అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియో రుద్ర. అలంకారం చేస్తే విష్ణుమూర్తి నీకు కావాల్సిన వరమిస్తాడు. అభిషేక ప్రియో రుద్ర, అభిషేకంతో ఈశ్వరుడు సంతసిస్తాడు, ఆయన మనకు కావాల్సిన వరమిస్తాడు. మరి పంచభూతాత్మక స్వరూపం. మరి ఈ పంచభూతాత్మక స్వరూపానికి అభిషేకం నీళ్లతోటే చేస్తున్నాం. నీళ్లు ఇంకా విశేషమైనవి, నీళ్లు లేనిది ఏమీ లేదు. ఈ నీరు గంగ. ఆ గంగని ఆయన నెత్తి మీద పెట్టుకున్నాడు. నువ్వు అభిషేకం చేసినా చేయకపోయినా నెత్తి మీద ఉన్నటువంటి గంగ ద్వారా ఈశ్వరుడికి ఎప్పుడూ అభిషేకం జరుగుతూనే ఉంటుంది. పైన ధారాపాత్రాలు కడతారు. అది ధారాపాత్రగా చెప్పాలంటే సాక్షాత్తు గంగ. గంగా, యమున, సరస్వతి మూడు నదులు. ఈ మూడు నదుల్లోకి ఎట్లా వచ్చినాయి? మరి హరిద్వార్ అంటారు. హరిద్వార్ అంటే ఏంటంటే భూమి మీద గంగ లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటే హరిపాదోద్భవీం గంగా అన్నారు. హరిపాదాల నుంచి గంగా వచ్చింది, అదే హరిద్వార్. హరిద్వార్ నుంచి ఎక్కడికి వచ్చింది? కాశీ వచ్చింది. హరిద్వార్లో గంగ చాలా చిన్నది, ఒక కాలవలా కనపడుతుంది. ఆ గంగ కాశీకి వచ్చేప్పటికి చాలా ప్రబలమైనదిగా ఉంది. అది గంగ. ఆ గంగ ఎవరు? ఈశ్వరుడి యొక్క భార్య. మరి అభిషేకం దేనికయ్యా అంటే ఆయనకి ఎవరికైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎటువంటి వ్యక్తికైనా సరే, ఎటువంటి గయ్యాళి భార్య అయినా సరే, తల్లిదండ్రులు ఏదన్నా అంటే మాత్రం వాడు ఊరుకోడు. ఎందుకంటే నా పిల్లల్ని అంటావేంటంటాడు ముందు. అది గయ్యాళైనా వీడు ఓర్చుకుంటాడు. తల్లిదండ్రులు గయ్యాలైతే ఓర్చుకోరు, కానీ భార్య గయ్యాళైనా ఓర్చుకొని భార్యతోటే కాపురం చేస్తాడు. భార్య ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా భార్యని వదిలిపెట్టి ఉండలేడు. భార్య మీద ప్రేమ ఉంటుంది. ఎవరు? గంగా ఆయన యొక్క భార్య. ప్రతి దేవాలయంలో కూడా ఆయనకి ఇద్దరు భార్యలు ఉంటారు, గంగా, పార్వతి. ఆ గంగని నెత్తి మీద పెట్టుకున్నాడు. మరి పూజ చెయ్యాలి అంటే ముందు ఆయన్ని ఆ గంగ నీళ్లతో నీళ్లు పోసి తడిపితేనే ఆయన తృప్తిపడతాడు. అభిషేక ప్రియో రుద్ర. గంగ అంటే ఏ భూమిలో ఉన్న నీరైనా గంగే అవుతుంది. మరి ఆ నీళ్లు తీసుకొచ్చి ఈశ్వరుడికి అభిషేకం చేస్తాం. అభిషేకంతో ఆయన పూర్తిగా తృప్తి పడతాడు. అయితే మనకు కావాల్సింది ఏమిటి అంటే పంచామృతాలు అంటాం. పంచామృతాలు ఒకటి ఆవు పాలు, రెండు ఆవు పెరుగు, మూడు ఆవు నెయ్యి, తర్వాత తేనె.
మరి పండ్ల రసాలు, ఈ 5 కలిసి పంచామృతాలు. ఈ 5 కూడా అమృతాలేవి. ఈ అమృతాలంటే మృతం అమృతం. మృతం అంటే చచ్చిపోయేది, మరణించేది, చచ్చిపోయేది. అమృతం అంటే బతికించేది. మనల్ని ఆయన బతికించాలి, మరి మనం ఎక్కువ కాలం జీవించాలి. శతమానం భవతి శతాయు, 100 సంవత్సరాలు బతకాలి అంటే ఆయన మనల్ని ఎక్కువ కాలం జీవింపచేసి మనం ఎప్పుడు కూడా మంచి పుణ్యమైన పనులు చేయటానికి ఈ పంచామృతాలతోటి నీటితోటి అభిషేకం చేస్తూ ఉన్నాం. ఈ అభిషేకం చేయడం దేనికంటే మనిషికి 120 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. అయితే 120 సంవత్సరాలు బతకపోతే మానే 100 సంవత్సరాలు బతికినా చాలని కోరుకుంటున్నాం. అయితే 120 సంవత్సరాల్లో మధ్య ఏంటి 60 సంవత్సరాలు. 60 సంవత్సరాలు ఏమంటున్నారు మరి? షష్ఠి పూర్తి, 60 సంవత్సరాలు షష్ఠి పూర్తి. 60 సంవత్సరాల్లో కూడా కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు 6 ఉన్నాయి. కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు ఇవన్నీ కూడా ఈ 60 సంవత్సరాలు కూడా ఉంటాయి. ఈ 60 సంవత్సరాలు కూడా చేయరాని పనులన్నీ చేయటం జరుగుతుంది. అయితే ఇవి చేయొచ్చా చేయకూడదా అంటే, మానవ జన్మ దుర్లభమైనటువంటి జన్మ. అంటే ఈ జన్మ అనేది చివరి జన్మ అంటారు. ఎందుకు చివరి జన్మ అంటే, మనం ఎప్పుడైనా సరే ఏమి చేస్తున్నాము, ఇది తప్ప, ఇది తప్పు పని చేస్తున్నావా, మంచి పని చేస్తున్నావా అనేది ప్రతి వ్యక్తికి కూడా పూర్తిగా తెలుసు. ఆఖరి పసిపిల్లవాడు 2 ఏళ్ళ కూర్చున్నాడు అనుకోండి, అది పొరపాటు చేత్తో అట్ట పట్టుకొని ఏడుస్తాడు, ఈ అని ఏడుస్తాడు, బంక బంక అతుకుని చీదర వాడికి ఆశ చీదర పుట్టేస్తుంది. అంటే అది తప్పని అప్పటికే తెలిసింది వాడికి కొంత. తర్వాత తెలిసి కూడా ఏం చేస్తారు, స్వార్థం కోసం, డబ్బు కోసం, స్త్రీ వ్యామోహం కోసం, మరి ఇటువంటి వాటి కోసమని చేయరాని పనులను చేస్తారు. ఈ 60 సంవత్సరాల్లో చాలా పొరపాటు పనులు ఇన్ని ఆపినా ఆగకుండా చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే అటువంటి పనులు చేయకుండా 60 సంవత్సరాలైనా ఉండాలి. అయితే 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత షష్ఠి పూర్తి అన్నారు. ఈ షష్ఠి పూర్తి అయిన తర్వాత ఆ 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత ప్రభవ దగ్గర నుంచి అక్షయ వరకు సంవత్సరాలు 60 సంవత్సరాలు తెలుగు సంవత్సరాలు. ఈ 60 సంవత్సరాలు అయిన తర్వాత షష్ఠి పూర్తి అని చేసుకుంటారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, మంగళసూత్రం కడుతున్నారు, తలంబ్రాలు పోసుకుంటున్నారు, పూలదండలు వేసుకుంటున్నారు, పెళ్లిలాగా చేసుకుంటున్నారు. అది మళ్ళీ పెళ్లి కాదు. షష్ఠి పూర్తి అనే దానికి అర్థం ఏంటంటే నవగ్రహాలు 9 ఉన్నాయి. ఈ 9 గ్రహాలకి సంఖ్య ఉంది, 120 సంఖ్య. జపం చేస్తారు, ఈశ్వరుడికి అభిషేకం చేస్తారు. వానప్రస్థాశ్రమము అంటారు. వానప్రస్థం అంటే వనము, వనంలోకి వెళ్ళి కూర్చుంటారు. పూలు పండ్లు ఉండే చోటుకి వెళ్ళి కూర్చొని వానప్రస్థం అక్కడ ఉండి దేవుణ్ణి ప్రార్థన చేస్తారు. అప్పుడు భార్య సేవ చేయడానికి పనికి వస్తుంది తప్పితే సంభోగానికి పనికిరాదు. ఆ రకమైన పద్ధతులు ఉండాలి. వానప్రస్థాశ్రమం. ఈ వానప్రస్థాశ్రమం కూడా అప్పుడు ఈశ్వరార్చన చేయడానికి ఉపయోగపడుతుంది. అట్లా ఉన్నట్లయితేనే దైవాన్ని ఆరాధించడానికి చాలా అవకాశం ఉంది. అదే కాదు, సూర్యులు 12 మంది ఉన్నారు. మరి ఈ సూర్యుడు ఎవరంటే ఆదిత్యోర్కోర విర్భానుర్భాస్కరశ్చ దివాకర మార్తాండ సవితాహేళి తీక్షణాంశుర్ మిహిరు రవి అని 12 మంది సూర్యులు ఉన్నారు. ఈ 12 మంది సూర్యులే కాదు, 12 రాసులు వచ్చినాయి. ఈ 12 రాసులు అర్థం చేసుకుంటాం కానీ ప్రతి రాశిలో కూడా సూర్యుడు ఉన్నాడని అర్థం చేసుకోలేరు. అయితే ఈ 12 మంది సూర్యులు అయితే 11 మంది ఈశ్వరులు ఉన్నారు. నందీశ్వరుడు, చండీశ్వరుడు, భృంగీశ్వరుడు, ఇట్లా 9 రకాల 11 రకాల ఈశ్వరులు ఉన్నారు. ఈ ఈశ్వరులందరికీ మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం అని చేస్తాం. ఈ మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేసేటప్పుడు ఏం చేస్తున్నాం? ముందు నీళ్లతో పంచామృతాలతో చేస్తాం. ఈ పంచామృతాలు మృతి చెందకుండా మిగతా 60 సంవత్సరాలు బతకడం కోసం మనం చేయాలి పంచామృతాలతో. పంచామృతాలే కాక పంచగంగలు ఉన్నాయి. ఈ పంచగంగలతో అభిషేకం చేస్తాం. ఇవి కాక పంచగవ్యాలు ఉన్నాయి. ఈ పంచగవ్యాలతో కూడా అభిషేకం చేస్తాం. అందులో మరి ఆవు పంచితం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పంచితం, ఆవు పేడ, ఇన్ని కలిపి అభిషేకం చేస్తాము. అది కూడా మనం తీసుకుంటాము. ఆ పంచగవ్య తీర్థం తీసుకుంటాము. ఇవన్నీ అభిషేకం చేసి తీర్థం ఎందుకు తీసుకుంటామంటే కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞాన విత్తాపహారైనా తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని ఆదిశంకరులు వారు చెప్పారు. అటువంటి మనలో ఉన్న లోభం, మోహం, మదం, మాత్సర్యం ఇట్లాంటివన్నీ కూడా పోవటం కోసమని పంచామృత తీర్థం, పంచగవ్య తీర్థం ఇవన్నీ కూడా మనం తీసుకుంటాం. కాశీ గంగతో అభిషేకం చేసి అభిషేకం తీర్థం తీసుకుంటాం. పూలు మాత్రం ఏమిటాయా అంటే నిన్నటి పూలు ఇవాళ పూజకు పనికిరావు. ఇవాళ పూలు రేపు తీసేయాలి. ఈ పూలు కూడా ఎవరో అమ్మితే తెస్తే పూలు ఇవాళ తెచ్చాడని నమ్మటానికి వీలుందా? లేదు కదా. కాబట్టి దొరకలేదని పూలు కోసుకొస్తున్నారు. కానీ దేవుడికి ఎట్లా పెట్టాలి? కనీసం పూలు దొరకకపోతే పత్రం పుష్పం ఫలంతో ఏమన్నారు. పత్రం ఆకు, పుష్పము పత్రం, ఆకు, పుష్పం అంటే పువ్వు, ఫలం అంటే ఒక పండు, తోయం అంటే నీళ్లు. మరి ఏమీ చేయలేనప్పుడు ఏమొస్తుంది? రెండు చేతులైతే దండం పెడితే మనకు ఏమీ దొరకని అడవిలో కైలాసంలో మరి అనేక చోట్ల శివలింగాలు ఉన్నాయి. ఏమీ దొరకని చోటికి యాత్రకు వెళ్తున్నాం. మరి శివలింగం లేనటువంటి చోటంటూ ఎక్కడా లేదు. నీకు భక్తి పూర్తిగా ఉన్నట్లయితే రెండు చేతులు ఎత్తి హర హర మహాదేవా అని నమస్కారం చేసినప్పుడు నీ దగ్గర ఏమీ లేనప్పుడు కళ్ళంబడి రెండు నీళ్ళు వస్తాయి. ఏమీ చేయలేకపోయినాను కదా అని కళ్ళంబడి నీళ్ళు వచ్చినప్పుడు అది తోయం. ఆ కళ్ళతో నీళ్లతో అభిషేకం చేసినట్లే అవుతుంది. కాబట్టి భగవంతుడు అనేటువంటి వాడికి మనం పెట్టడం కాదు, ఆ భగవంతుడు ఆ పరమేశ్వరుడు పెడితేనే మనం తింటున్నాం. ఆ పరమేశ్వరుడు పెట్టకపోతే మనం ఏం తినలేము. అది ఎట్లాగో ఆధారం చెబుతాను. భూమిలో నుంచి వచ్చే ప్రతి వస్తువు తాగడానికి ముందు నీళ్లు లేకపోతే బతకలేంగా, మంచినీళ్ళు లేకపోతే బతకలేము. కానీ మట్టిలోంచి నీళ్లు పైనుంచి తీయాలా? తీయలేము. తొవ్వితో లోపల నుంచి నీళ్లు వస్తున్నాయి, దాంట్లో నుంచి ఆయిల్ వస్తుంది, దాంట్లోనే విషవాయువులు వస్తున్నాయి. కానీ మంచినీళ్ళు తాగుతాం కానీ మిగతా తాగము. మరి శాకాహారం ఏది తినాలన్నా దాంట్లో నుంచే తీసుకొని తింటున్నాము. మరి నీళ్లు తాగుతున్నా, నీళ్ళలో చేపలు ఉన్నాయి, జలగలు ఉన్నాయి. మరి అదే ఒక చోట కీర్తన ఉంది. మరి నీళ్లతో అభిషేకం చేద్దామంటే చేపలు ఎంగిలి అంటున్నాయిట. ఇవన్నీ కూడా ఏమిటంటే ఎంగిలి కాదు, ఆయన ఇచ్చిందే మనం చేస్తున్నాం. ఆయన ఇచ్చింది ఎట్లా చేస్తున్నాం? నీరు అమ్మవారి ద్వారా వస్తుంది. మరి ఆ నీరు కూడా ఎక్కడి నుంచి వస్తుంది? దాంట్లో కూడా జీవరాశులు బతుకుతున్నాయి. 84 లక్షల జీవరాశుల నుంచి కూడా మనం 84 లక్షల జన్మలు ఎత్తి చివరికి మరి మానవ జన్మ మనం ఎత్తాము. ఈ మానవ జన్మ దుర్లభమైనటువంటి జన్మ. ఇట్లాంటి ఉత్తమమైన జన్మ ఇక అంటూ మనకు రాదు. వచ్చిన జన్మని సార్థకత చేసుకోవాలి అంటే ఎప్పుడు కూడా భగవదార్చన. భగవంతుడు, భగవంతుడే పదానికి అర్థం ఏంటి? శివలింగం ఎట్లా ఉంది? పానవట్టం ఉంది. పానవట్టం ఏ రూపంలో ఉంది? స్త్రీ యొక్క యోని రూపంలో ఉంది. శివలింగం ఏమంటే పురుషుడు యొక్క లింగ రూపంలో ఉంది. ఆ రూపం ఎందుకు ధరించాడు పరమేశ్వరుడు? ఉత్పత్తి కారకుణ్ణి నేనురా అని తెలియజేయడానికి ఈశ్వరుడు ఆ రూపం ధరించాడు. కాబట్టి కనీసం ఈశ్వరార్చన ఎప్పుడూ చేయాలి. ఎందుకంటే చాలామంది అంటారు, వివాహం చేసుకున్న తర్వాత సంతానం కన్న తర్వాత అబ్బో నేను పెద్ద కనుణ్ణి, నేను ఇంతమంది సంతానం కన్నానంటాడు. ఎవరికైనా సంతానం కలగకపోతే నువ్వు ఎదవరా, నువ్వు సంతానం కలగలేదురా అంటారు. ఏది జరగాలన్నా ఆ పరమేశ్వరుడు యొక్క శక్తి మనంలో ఉంటేనే జరుగుతుంది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి అభిషేకం అనేటువంటిది ఖచ్చితంగా చేయాలి. నీరు గంగా, గంగ పార్వతి, గంగ శిరస్సును ధరించాడు, చంద్రుణ్ణి శిరస్సును ధరించాడు. ఆ గంగ లేనిది మనం ఎవరం బతకలేము. కాబట్టి ఆ గంగ లేనిది ఆయన కూడా ఉండలేడు. కాబట్టి ఆ గంగతో ఆయనకు అభిషేకం చేస్తున్నాము. మరి మారేడు దళాలు త్రిదళాలు ఉన్నాయి, 5 రకాల దళం ఉంది, 11 రకాల మారేడు దళం ఉంది. ఇన్ని దళాలతో కూడా పూజ చేస్తున్నాం. ఏకాదశ రుద్రుడు, 11 పేర్లు కలిగిన పరమేశ్వరుణ్ణి మనం పూజిస్తున్నాం. కాబట్టి మనకు సంవత్సరంలో ఎటువంటి మహాపాపాలు చేశామో మనకు తెలియదు, సంవత్సరంలో ఎన్ని బాధలు పడ్డామో తెలియదు. కనీసం సంవత్సరంలో ఒక్కరోజు, ఒక్క శివరాత్రి రోజు పరమేశ్వరుణ్ణి అభిషేకం చేయాలి. అందులో రాత్రి అర్ధరాత్రి 12 గంటల సమయంలో ప్రతి శివాలయంలో లింగోద్భవ కాలంలో అభిషేకం చేస్తారు. ఆ లింగోద్భవ కాలంలో ఎవరైతే అభిషేకం చేస్తారో మళ్ళీ జన్మంటే ఉంటూ ఉంటే నీవు చేసినటువంటి మంచి కార్యాల వల్ల మళ్ళీ మనిషిగా పుట్టారా, లేకపోతే ఇంకో జన్మ, వెనక జన్మలు ఉన్నాయి. 4 కాళ్ళ జీవయా 2 కాళ్ళ జీవిగా పుట్టాలి అంటే నువ్వు చేసినటువంటి పుణ్యం వల్ల నీవు మంచి జన్మ రావాలి అంటే కనీసం శివరాత్రి రోజున ఉపవాసం ఉండి పగలల్లా తినకుండా ఉండాలి. దేవుడి దగ్గరికి పోయి పూజ చేసుకోవాలంటే ఏమీ తినకుండా చెయ్యాలి అనేది అందరికీ తెలుసు. కానీ అభిషేకం పొద్దున్నే చేస్తే అభిషేకం కాదు. శివరాత్రి రోజున రాత్రి 12 గంటలప్పుడు లింగోద్భవ కాలంలో అభిషేకం చెయ్యాలి అనుకుంటే ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి అభిషేకం చేసి శివుణ్ణి పూజించాలి. అది అట్లా చేస్తే ఎవరైతే ఉన్నారో అది అభిషేకము. స్వస్తి.